ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఏదైతుందో మనకు ప్రాథమిక హక్కుల్లో భాగంగా ఇదైతే ఉచిత విద్య, ఉచిత వైద్యం ఈ రెండు కల్పింప చేయడం ప్రభుత్వ బాధ్యత. నేను ఎప్పుడు చెప్తుంటా, అంటే వాస్తవంగా ఈ వైద్య సదుపాయానికి సంబంధించి ప్రభుత్వ పరంగా మనం పొందేటువంటి ఒక అవకాశాలు ఏ మేరకు ఉంటాయో వాటిని మనం పొందే ప్రయత్నం చేస్తూ ప్రభుత్వ పరంగా ఏదైతే వైద్య సదుపాయాలు పొందలేమో అప్పుడు మనం విధిలేని పరిస్థితుల్లో ప్రైవేట్ ఆసుపత్రులను ఆశ్రయించడం సహజం. కానీ మనం ఏం చేస్తున్నామంటే మన ప్రభుత్వ పరంగా వైద్య సదుపాయం పొందే అవకాశం ఉన్నప్పటికీ కూడా సరే మనలో ఉండేటువంటి ఒక ఆతృత, ఒక మంచి వైద్య సదుపాయం పొందాలి అనేటువంటి ఒక భావనతోని ప్రైవేట్ ఆసుపత్రులను ఆశ్రయిస్తున్నాం. దాంతో ఏమవుతుంది, ఆర్థికంగా మన మీద భారం అవుతుంది. ఈ ఆర్థిక భారాన్ని ఏదైతుందో ప్రభుత్వం కొంతమేర సాయం చేయాలని ఈ ముఖ్యమంత్రి సహాయాన్ని. అంటే వాస్తవంగా ఇవాళ మనకు 1,00,000 రూపాయలు ఖర్చు అయినట్టయితే ప్రభుత్వ పరంగా ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి అందే సహాయము ఒక 25% 30% వస్తుంది. అంటే మళ్ళీ మనము ఇంకో భారాన దాకా మన భారం పడుతుంది. ఇవాళ ముఖ్యమంత్రి సహాయ నిధి మనకు కల్పింప చేసేది కేవలం 25-30% పొందగలుగుతున్నాం. మిగిలింది ఏదైతే మన మీద ఆర్థికంగా భారం పడుతుంది. అదే మనం ప్రభుత్వ పరంగా పొందే అవకాశం ఉండగా దాన్ని పొందగలిగినట్టయితే పూర్తి స్థాయిలో ఉచిత వైద్య సదుపాయం పొందుతుంది. వీళ్ళు ఉదాహరణకు రాజీవ్ ఆరోగ్యశ్రీ ఆనాడు 2004లో దేశంలో ఎక్కడ లేనప్పుడు, చెప్పంటూ నేను దేశంలో ఎక్కడ లేనప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని అమలు చేతలబెట్టింది. ఈ ఆరోగ్యశ్రీ కార్యక్రమంతో ఏదైతుందో గుర్తింపు పొందిన ఆసుపత్రుల్లో మనం పూర్తిగా ఉచిత వైద్య సదుపాయం పొందే అవకాశం ఉంది. ఎలా గుండెపోటు, హార్ట్ డిసీజే కానీ, నెఫ్రాలజీ మూత్రపిండాలే కానీ, యూరాలజీ కానీ, ఆర్థో బొక్కలకు సంబంధించిన కానీ, న్యూరో ప్రమాదం కానీ, ఏదైనా కానీ చెప్పండి, దాదాపు బారాన రుగ్మతలు ఏదైతుందో మనం ఆరోగ్యశ్రీలో కవరేజ్ పొందుతాం. బారాన ఒక చారణ పొందలేకపోతే వేరు విషయం. అది ఏమంటారు, రుణమాఫీ రుణమాఫీ అని మాట్లాడతారా? నేను ఒకటే అడుగుదలుచుకున్నాను బీఆర్ఎస్ నాయకులను. మొన్న 2023 ఎన్నికల ప్రణాళిక ఉన్నదే, మనం ఎలక్షన్లు, నాకు అదృష్టం దక్కలేదు. బీఆర్ఎస్ పార్టీ ఇలా మీరు ఏ రుణమాఫీ గురించి మాట్లాడుతున్నారో మీ ఎన్నికల ప్రణాళికలో రుణమాఫీ ప్రకటించిందా?
ఎవరికి తెలియదు ఇది. ఇన్నావోయ్, 2023 ఎన్నికల ప్రణాళికలో బీఆర్ఎస్ పార్టీ రుణమాఫీ ప్రకటించలేదు. సరే, బీజేపీకి అయితే విధానమే లేదు, బీజేపీకి విధానమే లేదు, దాని ముచ్చట పక్కన పట్టాయి. బీఆర్ఎస్ పార్టీ కూడా మొదటి 2 పర్యాలు 1,00,000 రూపాయల వరకు అమలు చేస్తామని చెప్పని విడతల వారీగా అమలు చేశారు. ఏకమొత్తంగా అమలు చేయలే. విడతల వారీగా అమలు చేయడంతో ఏమైపోయిందంటే ఆ తాపకు వడ్డీ కిందకే కొట్టుడు పోయింది. ఇలా కాంగ్రెస్ పార్టీ నువ్వు 2 లక్షల రూపాయల వరకు మాఫీ చేసినా కానీ ఏకమొత్తంగా చేసి, ఏకమొత్తంగా చేయడంతో ఏదైతున్నదో అది అసలు మాఫీకి పోయింది. 2 లక్షల పైబడ్డ వాళ్ళకి ఏదైతుందో వాస్తవం చేయలేకపోయింది. నేను వాస్తవం ఒప్పుకుంటాను, వాళ్ళకు కూడా చేయాలి. ఇలా రుణమాఫీ అనేది కేవలం రాష్ట్రం అనేది కాదే, జాతీయ స్థాయిలో కేంద్ర ప్రభుత్వ బాధ్యత కూడా ఉన్నది. ఇది గమనించాలి. ఆనాడు యూపీఏ ప్రభుత్వం ఏదైతుందో 2007-8లో కేంద్రంలో యూపీఏ ప్రభుత్వం సోనియా గాంధీ గారు ఏదైతుందో చైర్పర్సన్గా మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రి ఏదైతుందో 1,00,000 రూపాయల వరకు ఏకమొత్తంగా రాష్ట్రాలపై భారం లేకుండా కేంద్రం మాఫీ చేసింది. రాష్ట్రం మీద రూపాయి భారం లేదు, కేంద్రం చేసింది 1,00,000 రూపాయల దాకా. ఇప్పుడు కేంద్రం మోడీ ఏమంటుండ్రు, నాకు సంబంధం లేదు, నేను పెట్టుబడిదారులకే సహాయం చేస్తా, రైతులకు ఎందుకు చేస్తా. రాష్ట్రం ఏదైతుందో కాంగ్రెస్ పార్టీ కేంద్రం చేయకున్నప్పటికి కూడా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఏదైతుందో తన వంతు బాధ్యతగా 21,000 కోట్లు, 21,000 కోట్లు అని చెప్పంటున్నాను, 2 లక్షల రూపాయల వరకు మాఫీ చేసింది. వాస్తవంగా ఆ పైబడ్ల వాళ్ళు కూడా చేయాలి, ఆ చేసే ప్రయత్నం చేస్తున్నారు. నేను అడుగుతున్న భారతీయ జనతా పార్టీ నాయకులను, మీరు కూడా మాకు తోడు నిలవండి, మీరు కూడా మాకు తోడు నిలవండి అని చెప్పి అంటున్నాను. ఇలా రాష్ట్రం అప్పో సప్పో చేసేది ఇస్తుందో రైతులను ఆదుకోవాలని చెప్పని 21,000 కోట్లు ఇలా మాఫీ చేసిందా? మీరు 10,000 ఇయ్యండి, నీతి ఆయోగ్ 10,000 కోట్లు మీరు ఇస్తే ఆ 10,000 కూడా మేము మాఫీ చేయొచ్చు కదా. మీరు ఎంతవరకు ఏమంటారు, ఏం సంగతి గాల సంగతి ఏంది అని అంటావు, మేము చేసిన ముచ్చట చెప్పావు నువ్వు. అంటే వాస్తవంగా రుణమాఫీ అనేది రైతుకి వల్ల రుణ విముక్తం చేస్తుంది. కేంద్రం ఏం చేస్తుంది, అంబానీ అదానీ పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలకి ఏదైతుందో లక్షల కోట్లు వాళ్ళకి ఏదైతుందో మాఫీ చేసి అండగా నిలబడుతుంది. కానీ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ వ్యవసాయ కూలీల గురించి కూడా ఆలోచన చేస్తుంది. ఎవరైతే జవహర్ రోజ్గార్ యోజన జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కారట్ కలిగి ఉంటారో వాళ్ళు 20 పని దినాలు అంటే 100 కాదు, కనీసం 20 దినాలు చేస్తే వాళ్ళ సంవత్సరానికి 12,000 కార్యక్రమం అమలు చేస్తారు. ఇది గతంలో వాళ్ళు చేయలే. నువ్వు గతంలో చేసింది ఏదైనా మనం దాన్ని నిలిపేస్తే నువ్వు మాట్లాడు. నువ్వు గతంలో చేసినవన్నీ యథావిధిగా కొనసాగిస్తూ నువ్వు మేము అదనంగా చేస్తున్నాం. ఇప్పుడు నేను చెప్పిన అదనంగా చేస్తున్నాం. వ్యవసాయ కూలీలకు కూడా ప్రతి జాబ్ కార్డుకు భూమి లేకుంటే సంవత్సరానికి 12,000. ఈ ఆఖరి ఇండ్ల ముచ్చట్ల వాళ్ళు 10 ఏళ్ళు గడిచింది ఆ రాజ్యం చేసి. ఏమైనా ఇండ్లు కట్టినారే? ఎందుకంటే ఇందిరమ్మ కట్టిన ఇండ్లు ఎక్కడ పోయినా కానీ తప్ప ఏదైతుందో వీళ్ళు ఏమంటే డబ్బులు, ఏమంటే డబ్బులు, డబ్బులు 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 డబ్బులు, ఆ డబ్బులు ఏందో నాకు తెలియదు కానీ కట్టినారే ఆయన ఇండ్లు. ఇవాళ 3,500 ఇండ్లు ప్రతి నియోజకవర్గంలో రేపు మంజూరిస్తుంది 26 తారీఖున. కానీ ఇది మీరు జాగ్రత్తగా ఉండాలి. మళ్ళా దొంగలు మోపైతారు, ఇది కూడా చెప్తున్నా నేను. మళ్ళా దొంగలు మోపైతారు అంటున్నా నేను. అందరిట్లా ఎవడు ఇండ్లు లేనోడో, ఖాళీ జాగా ఉండి కిరాయి ఇంట్లో ఉండేటోడు, గుడిసె ఉన్నోడు, రేకులు ఇల్లున్నోడు, గోడలు కూలిపోయినోడు, వాళ్ళకు ముందుగా. నిజమా అబద్ధమే? ఏ నేను ఇల్లు మంజూరు అని చెప్పి నిరుడు కట్టుకున్నా అని చెప్పంటే ఇవి ఉట్టుకత్తారు. ఇప్పుడు నాకు ఇల్లు వస్తేనే కట్టుకున్నాను, నాకు లేదు, ఇదే ఉంది, నిరుడే కట్టుకున్నా, మొన్ననే కట్టుకున్నా, ఇంక ఇండ్లలో పోలే. అందుకే నేనేమంటున్నా, మన కాంగ్రెస్ కార్యకర్తలది మన ప్రధాన బాధ్యత అంటున్నా. అర్హత ప్రాతిపదికన ముందు అర్హతకు అనుగుణంగా అసలే లేనోళ్లకు వాళ్ళకు ముందుగా ఇద్దామే, మిగిలితే తర్వాత ఆలోచన చేద్దాం. దాన్ని కూడా ఒంటరి మహిళ భర్తలు చనిపోయిన వాళ్ళు ఉంటారు పాపం. భర్తలు చనిపోయిన వాళ్ళు అయితే మనం కొంత వాళ్ళకు ఆదరణ చూపెట్టాలి కదా. వికలాంగులు ఉంటారు పాపం, చేతగాని వాళ్ళు వికలాంగులు ఉంటారే, వాళ్ళకు ప్రాధాన్యత ఇవ్వాలి ఇవ్వద్దే. ప్రకృతి వైపరీత్యాలతో అగ్ని ప్రమాదము లేకుండా వరదల్లో కొట్టుకుపోయిన వాళ్ళు ఉంటారు, వాళ్ళకు ప్రాధాన్యత ఇవ్వాలి కదా. అటువంటి వాళ్ళకు ప్రాధాన్యత ఇస్తూ దళితులు ఉంటారు ఎక్కువ, ఎస్సీలు ఎస్టీలు, మా ఆదివాసీ బిడ్డలు, మనం ఓర్చుకుందాం, రెండో విడత తీసుకుందాం మన అవసరం వస్తే. కానీ మొదటి విడత మాత్రం ఏదైతుందో అర్హులకు, అత్యంత నిరుపేద వర్గాలకు మనం ముందు అవకాశం కల్పించాలి. అత్యంత నిరుపేద వర్గాలు ఎవరో వాళ్ళకు ప్రాధాన్యత. అందుకే గ్రామ సభ. దీనిలో ఎమ్మెల్యేది లేదు, ఎమ్మెల్సీ లేదు, ఇబ్బంది లేదు, ముందే చెప్తున్నాను. అందరూ అనుకుంటారు కావచ్చు, ఆడ కూర్చున్న వాళ్ళు ఆడే ఏమో చేస్తారు కావచ్చు అనుకుంటారు, కానీ మా చేతిలో ఏమీ లేదు అంటూ అంతా మీ చేతుల్లో ఉన్నది. మీరు గ్రామ సభల ఏదైతుందో పారదర్శకంగా అర్హత ప్రాతిపదికన లబ్ధిదారుల ఎంపిక జరిగేటట్టు చూడవలసిన బాధ్యత మీ మీద ఉన్నది.
మీరు అక్కడ చేతులు ఎత్తేసి మళ్ళీ వెనకకొచ్చి పై రోజు చేస్తుంటే మాత్రం కాదు. మీరు అక్కడ కొట్లాడు ఉంది, తర్వాత మీతో ఏదైనా సాధ్యం కాకుంటే అప్పుడు నేను కొట్లాడు. ముందు మీ ప్రయత్నం మీరు చేయండి. అక్కడ గ్రామ సభ లోపల ఏదైతుందో అధికారులు కూడా సూచన చేస్తున్నా. వీళ్ళ స్పెషల్ ఆఫీసర్స్ ఉన్నారు గ్రామ సభలల్లో. స్పెషల్ ఆఫీసర్స్ కూడా ఎక్కడైనా ఒత్తిళ్లకు లొంగి అర్హత ప్రాతిపదికన కాకుండా పారదర్శకత లోపించి అర్హులు అందుబాటులో ఉండంగా కూడా పక్కన పెట్టి అనర్హులకు చోటు ఇచ్చినట్టయితే మీరే బాధ్యత, మీపై చట్టపరంగా చర్య ఉంటుందని చెప్పి కూడా హెచ్చరిస్తామని చెప్పండి. ఎందుకంటే కాగితం రాసేది వాళ్ళు కదా, ఆడ ఎవరి పేరు రాస్తున్నారో తెలియదు మీకు. ఆడ ఆయన అసలు వెళ్ళిన పేరు వీడు పక్కన వారేసి ఎవడో నాటోడని పేరు ఎక్కితే వాని మీద చర్య తీసుకోవాలని తీసుకోవద్దా? ఎక్కడైనా అర్హులను కాదని అనర్హులకు చోటు ఇచ్చినట్టయితే అంతకంటే గరీబుడు ఉన్నట్టయితే ముందు గరీబునికి ఎక్కి తర్వాత వాళ్ళ సంగతి. ఇందులో పొరపాటు ఎక్కడ జరిగినా స్పెషల్ ఆఫీసర్స్ గ్రామానికి ఎవరైతే ప్రత్యేక అధికారం వస్తున్నాడో వాళ్ళది బాధ్యత. వాళ్ళు ఏమైనా పొరపాటు చేసినా కానీ ఏదైతున్నదో విచారణకు సంసిద్ధంగా ఉండాలని చెప్పిన హెచ్చరిస్తున్నామని చెప్పండి. నేను దయచేసి మా పాత్రికేయ సోదరులు కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, స్పెషల్ ఆఫీసర్స్ పై ప్రధాన బాధ్యత ఉంటుంది. గ్రామ సభ లోపల ఏదైతుందో నిష్పక్షపాతంగా, రాజకీయాలకు అతీతంగా, పారదర్శకంగా, అర్హత ప్రాతిపదికన గ్రామం లోపల అత్యంత నిరుపేద ఎవరుంటారో వాళ్ళకు ప్రాధాన్యతతో ఏదైతుందో ఇండ్ల నిర్మాణం సూచించారు. దానికి భిన్నంగా జరిగినట్టయితే మాత్రం ఏదైతుందో స్పెషల్ ఆఫీసర్స్ ఏదైతుందో వాళ్ళు బాధ్యులవుతారని చెప్పి కూడా హెచ్చరిస్తాను. దానికి అనుగుణంగా మా కాంగ్రెస్ కార్యకర్తలు కూడా మనం కూడా బాధ్యత తీసుకుందాం, దయచేసి ఈ ప్రధాన కార్యక్రమాలు ఏదైతుందో ఈ 4 రేపు 26 జనవరికి అమలు కాబోతుంది. 26 ఇట్లా ఏదైతుందో మూడింటికి తిప్పలేదు, రేషన్ కార్డు తిప్పలేదు, సాచురేషన్ కాలం లోపల ఏదైతే 10 ఏళ్ళు కొట్లాడినా, 5 ఏళ్ళు ఎమ్మెల్యే కొట్లాయినా, 5 ఏళ్ళు ఎమ్మెల్సీ కొట్లాయినా, మన స్థానికంగా ఏదైతుందో గ్రామాలల్లో స్థానికంగా ఉపాధి లభించక ఊరికి 10% 20% ఏదైతుందో గల్ఫ్లో ఉపాధి పొందుతారు. పాపం వాళ్ళు ఏదైతుందో వీళ్ళ కట్టుకున్న భార్యకు కన్న పిల్లలకు దూరంగా ఉండడంతో వాళ్ళు ఒక విధంగా ఆత్మక్షోభ కొంత ఉంటుంది. పిల్లలు ఇలా నిలిచిపెట్టి ఉండాలి, దూరంగా ఉంటే పిల్లలు బడి పోతున్నారు పోతలేరు, ఎట్లున్నారు అని చెప్పని ఉంటుందా ఉండదే. వాళ్ళు అనారోగ్యానికి గురవుతున్నారు.
ప్రమాదాలు గురవుతున్నారు. చివరి కొన్ని పరిస్థితుల్లో బలవన్ మరణాలు కూడా గురవుతున్నారు అంటున్నారు. కొన్ని పరిస్థితుల్లో బలవన్ మరణాలు కూడా గురవుతున్నారు చెప్పండి. నేను 10 ఏళ్ళు కొట్లాయినా బీఆర్ఎస్లో చలనం రాలేదా? కానీ నేను పార్లమెంట్ ఎలక్షన్ కొట్లాడినందుకు నేను ఎన్నికల్లో ఆశించిన ఫలితం పొందలేదు. కానీ ఏదైతుందో ముఖ్యమంత్రి గారితో, రేవంత్ రెడ్డి గారితో ఒక కమిట్మెంట్ ఇప్పించాను. ఇవాళ జీవన్ రెడ్డి ఎన్నిక ఫలితం అనేది ఆయన అదృష్టమయ్యా, మీ దయ. కానీ ఇలా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం ఉన్నది కాబట్టి ఎవరైతే గల్ఫ్లో మృతి చెందినట్టయితే అది ఏ రకమైన మృతి కానీ చెప్పండి, ఆ కుటుంబాలకు అందరికీ ఏదైతుందో 5 లక్షల రూపాయల ఆర్థిక సాయం అందింపజేస్తా అని చెప్పని పేర్కొని ఇవాళ మీకు అందరికీ కూడా ఎవరు గల్ఫ్లో మృతి చెందినా కానీ, అంటే మన సర్కార్ వచ్చినప్పటికెళ్ళి ఈ ఏడాదికి వెళ్ళి ఈ సంవత్సరంకి వెళ్ళి అంటున్నాను నేను, ఏది 7 డిసెంబర్ 2023, 7 డిసెంబర్ 2023 నుండి ఆ తదుపరి కాలంకి వెళ్ళి ఎవరు గల్ఫ్లో మృతి చెందినా ఏ విధమైన చావైనా కానీ వారికి 5 లక్షల రూపాయల ఆర్థిక సాయం కల్పింప చేయటం ఏదైతుందో ప్రభుత్వ బాధ్యత, నేను బాధ్యత తీసుకుంటాను. గాంధీ పురాణ బాత్ బోధనే కానీ ముంబోజిపల్లె కానీ ఇవాళ మీకు ఈ మార్చి లోపల దానిపై నిర్ణయం అంటే నిర్ణయం అయింది, పునః ప్రారంభం చేయాలని చెప్పి నిర్ణయం జరిగింది. దాని ప్రాసెస్ ఏదైతుందో మీ మార్చి లోపల మీకు క్లారిటీ వచ్చేస్తుంది. మీకు తప్పకుండా మీకు ఈ సంవత్సర కాలం లోపల ఏదైతుందో చెగ మీరు సాగు చేయొద్దు ఇప్పుడు అట్లా తయారవుతుంటే మీకు మార్చి లోపల ఏదైతే ప్రకటింపజేస్తుంది. ఇది కూడా ప్రభుత్వ బాధ్యత. వీళ్ళ పసుపు బోర్డు కూడా ప్రకటింపబడ్డ సంతోషం నాయన. అది కేంద్రం కానీ రాష్ట్రం కానీ ఎవరిదైనా కానీ ఏదైతుందో అది కూడా కొంత దశాబ్దాల పోరాటం చెప్పంటున్నా. మన ప్రాంతంకి వెళ్ళి పసుపు రైతులు ఏదైతున్నదో మనం ఆశించిన ధర రావటం లేదు. పసుపు బోర్డు ఏర్పాటు చేయగలిగినట్టయితే కొంత నాణ్యత ప్రమాణాలు పెంపొందించబడతాయి. క్రిక్సమ్ అనేది క్రిక్సమ్ అని అంటారు దాన్ని అది పెంపొందించబట్టయితే మనకు ధర మంచిగా వస్తుందని ఇవాళ కేంద్రం ఏదైతుందో మరి ఈ దశాబ్దాల పోరాట ఫలితం ఏదైతుందో పసుపు బోర్డు ఏర్పాటు చేయటాన్ని కూడా హర్షం వ్యక్తం చేస్తుంది. వాళ్ళు కూడా నాణ్యమైన గిట్టుబాటు ధర కల్పింప చేయటానికి మనం ఎప్పటికీ సిద్ధంగా ఉంటాం.